Nara Lokesh తనను తాను ప్రూవ్ చేసుకున్నారు. ఆయన రాజకీయ ఎంట్రీని అపహాస్యం చేశారు ప్రత్యర్థులు. రెండు వేల పంతొమ్మిదిలో మంత్రిగా ఉంటూ ఓడిపోయేసరికి అవహేళన చేశారు. గత ఐదేళ్లలో అనేక రకాల ముద్ర వేశారు. రాజకీయాలకు పనికిరాడు అంటూ విశ్లేషణలు కూడా చేశారు. అయితే వాటన్నింటినీ అధిగమించారు nara lokesh. గత ఐదేళ్లలో ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు. ఒకానొక దశలో nara lokesh అరెస్ట్ అవుతారని కూడా ప్రచారం నడిచింది. కానీ చంద్రబాబు అరెస్టుతో అది ఆగింది. అయితే ఒకవైపు పార్టీని నడిపిస్తూ తండ్రిని జైలు నుంచి బయటకు తెచ్చేందుకు లోకేష్ పడిన తపన అంతా ఇంతా కాదు. అయితే ఈ క్రమంలో కేంద్ర పెద్దలతో ఆయన మరింత దగ్గరయ్యారు. tdp బీజేపీ పొత్తునకు తన వంతు కృషి చేశారు. ఏపీలో nara lokesh విషయంలో బీజేపీ పెద్దల అభ్యంతరాలు ఉన్నట్లు అప్పట్లో ప్రచారం నడిచింది. వారసత్వ రాజకీయాలకు బీజేపీ వ్యతిరేకమని, ఈ విషయంలో లోకేష్ కు మినహాయింపు ఇవ్వరని కూడా టాక్ నడిచింది. అయితే ఇప్పుడు అదే లోకేష్ కేంద్ర పెద్దలకు అత్యంత దగ్గర కావడం విశేషం. ప్రధాని మోదీతో పాటు హోంమంత్రి అమిత్ షా లోకేష్ కు ఎనలేని ప్రాధాన్యం ఇస్తున్నారు. గతం మాదిరిగా కాకుండా లోకేష్ విషయంలో మినహాయింపులు ఇస్తున్నారు. తాజాగా nara lokesh హోంమంత్రి అమిత్ షా తనయుడు జైషాతో సన్నిహితంగా ఉండడం విశేషం. ఐసీసీ చైర్మన్ గా ఉన్న జైషాతో nara lokesh కు మంచి సంబంధాలున్నాయి. విశాఖలో జరిగిన ఐపీఎల్ మ్యాచ్ చూసేందుకు జైషా ప్రత్యేకంగా వచ్చారు. nara lokesh ఈ మ్యాచ్ కోసం ఆయనను వచ్చేలా ఒప్పించినట్లు తెలుస్తోంది. సాధారణంగా ఐపీఎల్ మ్యాచ్లు జరిగే ప్రతి చోటకు షా వెళ్లరు. కానీ విశాఖ రావడం వెనుక లోకేష్ ఆహ్వానం ఉన్నట్లు తెలుస్తోంది. మ్యాచ్ తర్వాత లోకేష్ తో జైషా ప్రత్యేకంగా డిన్నర్ కూడా చేశారు. కొద్ది రోజుల కిందట ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కు జైషా nara lokesh ను ప్రత్యేకంగా ఆహ్వానించారు. అప్పట్లో ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ హైలైట్ అయింది. ఇప్పుడు విశాఖలో వారు మరింత సన్నిహితంగా తిరగడం కనిపించింది. వాస్తవానికి అమిత్ షా కుమారుడిగా జైషా దేశవ్యాప్తంగా సుపరిచితం. కానీ ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు. కేవలం క్రికెట్ వ్యవహారాలకు తీసుకుంటారు. ఐసీసీ చైర్మన్ గా ఉన్న ఆయనకు బీసీసీఐలోనూ మంచి పట్టుంది. అందుకే క్రికెట్ పరంగా ఏపీని మరింత అభివృద్ధి చేయాలని nara lokesh ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఏపీలో క్రికెట్ అభివృద్ధికి జైషా సహకారం కోసం కోరినట్లు తెలుస్తోంది. త్వరలో క్రికెట్ పరంగా భారీ స్థాయిలో ప్రాజెక్టులు ఏపీకి వచ్చే పరిస్థితి కనిపిస్తోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.